Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కందుల దుర్గేష్ కు ఘన స్వాగతం పలికిన టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామం వద్ద నిడదవోలు నియోజకవర్గ జనసేన మంత్రివర్యులు కందుల దుర్గేష్ విజయోత్సవ ర్యాలీని జన సైనికులు ఘనంగా నిర్వహించారు. వీరిని నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అనంతరం విఘ్నేశ్వరం గ్రామం వద్ద ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో నిడదవోలు ఎమ్మెల్యే మరియు టూరిజం శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సాగిన విజయభేరి యాత్రలో ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు. కందుల దుర్గేష్కు అడుగడుగునా మహిళలు మంగళహారతులు పట్టారు.
పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు.